This is Ganapathi, welcome to our channel agrineeds. చాలా రోజుల తర్వాత మీ ముందుకి ఈ వీడియోతో వచ్చాను. అయితే వీడియో ఏంటంటే చాలా మంది రైతులకు బెల్లం ఎలా తయారు చేస్తారు, దానిలో ఉండే మెలకువల గురించి చెప్పడానికి వచ్చాను. అందులో ఈ వీడియో ఏంటంటే ఆర్గానిక్ బెల్లం, ఆర్గానిక్ బెల్లం, సేంద్రియ బెల్లం ఎలా ఎలా తయారు చేస్తారు అనే విషయం చెప్పడానికి వచ్చాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఫార్మర్కి అవసరం అవుతుంది. మీలో ఎవరైనా అగ్రికల్చర్ వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటే నా ఈ వీడియో చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. అయితే ఆర్గానిక్ బెల్లం ఏ విధంగా తయారు చేస్తారో ఈ రోజు ఈ వీడియోలో మా ఫ్రెండ్స్ చెప్తారు. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. Thank you.
Okay, hi everyone, this is Jagadish. ఈరోజు మన వీడియోలో అయితే ఆర్గానిక్ బెల్లం ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. అలాగే ఒక స్మాల్ స్కేల్ jaggery ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే ఎంత అమౌంట్ అవుద్దో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆర్గానిక్ బెల్లం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దానికి ముందు అయితే మనం చెరుకుని వేసేటప్పుడు, అదే విత్తుకునేటప్పుడు మనమైతే మంచి రకాలను వేసుకుంటే మనకైతే బెల్లం ఎక్కువ దిగుబడి అయితే వస్తుంది. దానికి C zero S eight four three six అనే రకం అయితే చాలా బాగుంటుంది. మనకైతే బెల్లం అనేది ఎక్కువ దిగుబడి అయితే వస్తుంది. సో మనకైతే ఫస్ట్ అయితే చెరుకునైతే నరికేసి క్రషర్ దగ్గర పెట్టేస్తారు. సో క్రషర్లో పెట్టేసిన తర్వాత మనకైతే ఆ జ్యూస్ అయితే వస్తుంది. సో ఆ జ్యూస్ని బెల్లంగా మార్చుతారు. సో ఫస్ట్ అయితే క్రషర్ అయితే ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కాస్ట్ ఉంటుంది క్రషర్ అయితే. అలాగే క్రషర్తో పాటు టెన్ హెచ్పి ఇంజిన్ అనేది ముఖ్యంగా అవసరం. సో టెన్ హెచ్పి ఇంజిన్ అయితే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు ఉంటుంది. మనకైతే ఈ క్రషర్ నుంచి పెట్టేసిన తర్వాత మనకైతే జ్యూస్ ఒక పక్క నుంచి, నెక్స్ట్ ఇంకో పక్క నుంచి అయితే దాని పిప్పు అంటే దానికి వేస్ట్ మెటీరియల్ అయితే వస్తుంది. సో ఇది కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనకైతే బెల్లం చేసేటప్పుడు దాన్ని కాల్చడానికి అయితే ఫ్యూల్గా ఈ పిప్పు అయితే ఉపయోగపడుతుంది. సో మనమైతే ఇదైతే ఎండలో పెట్టుకుని ఒక టూ డేస్లో ఎండిన తర్వాత అయితే ఇదైతే మనకు బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ అయితే ఈ జ్యూస్ని అయితే ఒక ఒక ఈ జ్యూస్ని అయితే ఒక ఖాళీ తొట్టులో అయితే నిల్వ చేసుకుంటారు. సో పక్క నుంచి అయితే ఇంజిన్ కూల్ చేయడానికి అయితే ఒక పంప్ అయితే నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. సో ఇందులో అయితే కూల్ వాటర్ పంపిస్తారు. సో దానివల్ల అయితే ఇంజిన్ అనేది హీట్ ఎక్కకుండా ఎక్కువసేపు అయితే మనకైతే రన్ అవుతుంది. ఒక క్రషర్కి ఎలా లేదన్నా ఒక ఫైవ్ మెంబర్స్ అయితే కావాలి. సో ఈ రైతు అయితే తన ఫ్యామిలీ మెంబర్స్నే యూజ్ చేసుకుంటున్నారు. సో మీరు కొత్తగా ఏమైనా పెట్టాలనుకుంటే మీ మీ దగ్గరలో ఉన్న రిలేటివ్స్ అయినా ఒక ఫైవ్ మెంబర్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో మనకైతే ఇక్కడ ప్యాన్స్ ఉన్నాయి కదా, ఈ ప్యాన్స్ అయితే ఇవైతే ట్రాలీ సిస్టమ్ అయితే పెట్టారు. సో మనుషులు ఎక్కువగా అవసరం లేదనుకుంటే, తక్కువగా మీ దగ్గర ఉన్నారనుకుంటే, సో ఈ ట్రాలీ పెట్టడం వల్ల అయితే మనకైతే మనుషులు అనేది ఒక మనిషి అయినా దీన్ని అయితే లిఫ్ట్ చేసి ఈజీగా తోసేయవచ్చు బయటికి. సో మనకైతే ఈ ట్రాలీ సిస్టమ్ వల్ల ఎక్కువ ఇప్పుడు మనుషులైతే ఒక నలుగురు ఫోర్ మెంబర్స్ ఎత్తాలని ఒక ఉండదు. సో మనకైతే ట్రాలీ పైకి జాకీస్ ఉన్నాయి చూసారా, జాకీలతో పైకి ఎత్తేసి మనకైతే ఇలా నడిపిస్తే అలా మనకు వచ్చేస్తుంది. సో మ్యాక్సిమం ట్రాలీ సిస్టమ్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఈ ట్రాలీ సిస్టమ్కి అయితే టెన్ థౌజండ్ అయితే అవుతుంది. సో సింపుల్గా అయితే మనకైతే పని అయితే జరిగిపోతుంది. సో మనకి నెక్స్ట్ అయితే ఈ జ్యూస్ని తీసుకొచ్చేసి అయితే ఖాళీ ప్యాన్స్లో వేస్తారు. సో ఇందులో అయితే మనకైతే బెల్లం హీట్ చేసి ఇందులోనే కుక్ చేస్తారు, అదే వండుతారు. మనకైతే ఈ జ్యూస్ అనేది కొంచెం బ్లాక్ టైప్లో కనబడుతుంది. సో అలా మరగ్గా మరగ్గా అనేది అయితే అది బెల్లం కలర్లోకి అయితే వచ్చేస్తుంది. సో ఒక పక్క నుంచి అయితే మనము ఆ వేస్ట్ మెటీరియల్ ఉన్నాయి కదా, చెరుకు పిప్పి అయితే కింద నుంచి అయితే మంట పెడతారు, చూడండి కాలుస్తున్నారు.
దీన్ని అయితే ఈ చెరుకు రసాన్ని అయితే త్రీ అవర్స్ అయితే అలా కంటిన్యూస్గా మరగబెడితే మనకైతే బెల్లం అనేది వస్తుంది. సో ఇందులో అయితే ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయలేదు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పటివరకు అయితే ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయలేదు. ఈ ప్యాన్స్ అయితే కాస్ట్ అయితే పదివేల వరకు ఉంటుంది. సో ఇదైతే మనమైతే రెడీమేడ్గా చేపించుకోవాలి, రెడీమేడ్గా అయితే దొరకవు. సో మనమైతే చేపించుకోవాలి, మీ దగ్గరలో ఉన్న కార్పెంటర్ చేత అయితే చేయించుకోవాలి. అప్రాక్సిమేట్లీ స్మాల్ స్కేల్ jaggery ఏర్పాటు చేయాలనుకుంటే ఎలా లేదని ఒక ముప్పై సెంట్ల భూమి అయితే అవసరం. సో మీ ల్యాండ్ అయితే చూసుకోవాలి ఫస్ట్ స్టార్టర్స్కి. ఒక టన్ను చెరుకు అయితే బెల్లం అయితే వంద కేజీల బెల్లం అయితే వస్తుంది. ఈ బెల్లం అనేది చాలా హీట్ అవ్వాలి. సో చూసుకోవచ్చు, బాగా మరుగుతుంది. ఇలా త్రీ అవర్స్ అయితే మరగాలి. సో ఒకవేళ కానీ మనమైతే షుగర్ ఫ్యాక్టరీ కానీ చెరుకిస్తే ఒక టన్నుకి అయితే రెండు వేల ఐదు వందలు ఇస్తారు, రెండు వేల ఐదు వందలు. సో మనకైతే ఇక్కడైతే ఒక టన్ను అంటే వంద కేజీల బెల్లం, వంద కేజీల బెల్లం అయితే మనకి వంద కేజీల బెల్లంకి అయితే మనకైతే ఐదు వేలు వస్తుంది. సో కేజీ యాభై రూపాయలు అయితే ఇప్పుడైతే హోల్సేల్గా ఉంది. సో మనకైతే ఫ్యాక్టరీ కంటే ఇక్కడే బెల్లం అయితే ఎక్కువ రేటుకి వస్తుంది. సో రైతుకైతే ఎక్కువ లాభం అయితే వస్తుంది. అలాగని కష్టం కూడా అలాగే ఉంటుంది, చాలా హార్డ్ వర్క్ అయితే బెల్లం తయారీలో ఉంటుంది. సో ఈ బెల్లం మరుగుతూ మనకైతే కొంచెం కలర్ ఫ్లేవర్ కావాలనుకుంటే మనమైతే కొంచెం ఏదైనా కలర్ మిక్స్ చేసుకోవచ్చు, లేకపోయినా అలాగైనా దించేయవచ్చు. లేకపోతే మీరైతే బట్టల కారమైనా దీంట్లో కొంచెంగా వేస్తే కలర్ అనేది వస్తుంది. సో మీకు నచ్చితే యూజ్ చేసుకోవచ్చు, ఏమైనా వేయాలని రూల్ లేదు. సో కలర్ గురించి కావాలనుకుంటే కలర్ పౌడర్ లేకపోతే బట్టల కారం అయితే యూజ్ చేసుకోవచ్చు.
సో మనకైతే మరుగుతూ మరుగుతూ మనకైతే లాస్ట్గా మందంగా మారుతుంది. సో మనమైతే కలుపుతూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. సో మనం అలా కలుపుతూ ఉంటే సో మనమైతే ఇదైతే రెడీ అయిపోయింది. సో ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నారు. సో దీన్ని పక్కన పెట్టేసి టెన్ మినిట్స్లోగా బాగా కలిపితే మనకైతే ఇది కూల్గా అయిన తర్వాత మనకైతే ట్రేస్లో ఎత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకైతే ట్రేస్ అయితే చేపించుకోవాలి. మీకు నచ్చిన సైజులో అయితే చేపించుకోవచ్చు. నేను మీ ఇక్కడైతే పదిహేడు కేజీల ట్రే, అంటే ఒక ట్రేలో పదిహేడు కేజీల బెల్లం అయితే పడుతుంది. సో ట్రేలకి అయితే బెల్లం అంటకుండా కింద అయితే ఆయిల్ అయితే యూజ్ చేయాలి. ఆయిల్ యూజ్ చేసి ఈ బెల్లాన్ని అయితే అందులో వేసేయండి. ఈ బెల్లాన్ని అయితే అందులో అయితే తీసుకుంటారు, వేస్తారు. సో ఇవైతే కొద్ది ఒక టూ అవర్స్ తర్వాత చక్కీలా అయిపోతుంది. దీన్ని మనకి హోల్సేల్గా అమ్ముతారు. సో ఇదే బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లం. సో మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. Bye friends.